మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఆయన మహాకృపను బట్టి ఉదయకాల వాగ్దానం చేయుటకు దేవుడు చూపిన కృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనము మన కుటుంబాల దేవుడు సకల ఆశీర్వాదంతో దీవించాలని దేవుడు ఎంతగానో ఆశ కలిగి ఉన్నాడు. ఆశ కల ప్రాణం తృప్తిపరిచే దేవుడు, తృష్ణ కలిగిన దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నాడు. దేవాని కొరకు నా ప్రాణం ఆశపడుచుందని మనము ఎప్పుడైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు గల వారు ఎలాగో ఆశీర్వదించబడతారంట. ఎందుకంటే నువ్వు ఏ ఇరుకుల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, శోధనలో ఉన్నా నిన్ను విడిపించగల సమర్థుడు దేవుడే. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు. ఎందుకంటే ఎవరు నిన్ను విడిచిన దేవుడు మాత్రం నిన్ను విడిచే దేవుడు కాదు. తల్లి నిన్ను మర్చిన, తండ్రి నిన్ను విడిచిన దేవుడు మాత్రం నిన్ను ఎడవని ఎడబాయి. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉన్న వారి యందు దేవుడు ఈ దినము కృప చూపించబోతున్న దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాగ్దానం చూసుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయుడి. ఆమేన్. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయుడి. దేవుడు మాట్లాడుతున్న మాట ఇది. ఎందుకంటే దేవుడు ఏమంటున్నాడంటే, యేసయ్య, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మీరు మెలకువగుండి ప్రార్థన చేయమంటుండు. ఈ దినం మన కొరకే దేవుడు మాట్లాడుతుండు. అంత పైకి వచ్చిన చదివినప్పుడు ఏమంటుందంటే, ఒక గడి అయినా మీరు మెలకువగుండి నా కొరకు ప్రార్థన చేయలేవరా అంటే, అప్పుడు శిష్యులు కనులు అంటే భారం ఎక్కిపోయినాయి అంట. శిష్యులు ప్రార్థన చేయటానికి వారికి ఎలా ఉందంటే అపవాది వారిని శోధిస్తున్నట్టుగా ఉన్నది. ఎందుకంటే ఈ దినాలలో కూడా చాలా మంది కుటుంబాలలో ఉదయకాలం లేచి ప్రార్థన చేయలేరు. ఉదయకాలం ప్రార్థన చేయాలంటే చాలా బద్ధకము, లేద్దాంలే చేద్దాంలే అన్నట్టుగా ఉంటారు. అందుకొరకు దేవుడు ఏమంటున్నాడంటే, ఇక మీరు నా కొరకు చేయలేవరు, కానీ నేను చేయవలసిన పని నేను చేస్తాను. మీరు చేయవలసింది ఏంటంటే మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు ప్రార్థన చేసుకోమంటాడు. ఎందుకంటే మనకు వచ్చే శోధనలు, మనకు వచ్చే ఇరుకులు, మనకు వచ్చే ఇబ్బందులు, మనకు వచ్చే శోధనల నుండి మనం విడిపించబడాలంటే మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఒక మాట ఉండు, నీ చిత్తం అయితే తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించండి అంటాడు. కానీ అది తండ్రి చిత్తమై ఉంది. ఎందుకంటే ఆయన మన కొరకు రక్తము కార్చాలి. ఆయన వీపంతా నాగల చేత దున్నబడినట్టుగా ఆయన వీపి చీల్చబడాలి. ఆ చీల్చబడిన ఆ వీపులో నుండి చీల్చబడిన, ఆ మోములో నుండి చీల్చబడిన, చేతుల నుండి చీల్చబడిన, ఆ కాళ్ళ నుండి వచ్చిన రక్తం చేతన ఈ రోజు నీవు నేను పాప శాప విమోచన పొందుకున్నాం. ఎందుకంటే ఈ రోజు అందుకొరకు అంటుండు, నా కోసం ఏడవకండి కానీ మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అంటాడు. అందుకొరకు మెలకువగుండి ప్రార్థన చేసుకోమంటాడు. ఆయన కొరకు మనం ఏమీ చేయలేం కానీ ఆయనే మన కొరకు చేసింది కాబట్టి ఇకనైనా మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే ఆ రోజు ఆయన మౌనంగా ఉండి వదకు తేబడిన గొర్రె పిల్ల వలె వచ్చిండు కానీ ఇక రాబోతున్నాడు. ఎందుకంటే కొదమ సింహం వల్ల ఆయన రాబోతుండు కాబట్టి శోధనలో ప్రవేశించుకున్నట్టు మనము మన కుటుంబాలు సిద్ధపడాలి. ఎందుకంటే మనం విడిపించబడటానికి దేవుడు చెప్తుండు, నీవు మనము బాగుపడటానికి దేవుడు చెప్తుండు. ఎందుకంటే మనము ఆశీర్వదించబడాలని ప్రార్థన కావాలి, మనము దీవించబడాలంటే ప్రార్థన కావాలి, నీకు ఒక కార్యం జరగాలంటే ప్రార్థన కావాలి. ఎందుకంటే నీ ప్రార్థన దాటుకుని వెళ్ళే దేవుడు కాదు. ఎందుకంటే సమరయ స్త్రీ ఆమె వచ్చింది, ఆమెను అందరూ దూషించారు కానీ దేవుడు మాత్రం దూషించలేదు. ఆమెను ఏమన్నాడంటే నీకు 6 భర్తలు ఉన్నారని చెప్పిండు. అందుకొరకు ఈ రోజు దేవుడు మనతో ఏమంటుండంటే ఆమె వెళ్ళి ఆ సమరయ పట్టణాన్ని అంతా కాపాడగలిగింది. అందుకొరకు ఈ దినము మనం మెలకువగా ఉన్నట్టయితే ఆమె గుర్తించింది దేవుడు ఎవరో అని, నువ్వు ఒక ప్రవక్త అన్నది. ఈ రోజు దేవుడు అందుకొరకు అటు వివేచన మనలో కూడా ఉండాలి. ఎందుకంటే జ్ఞానము కలిగిన వారు దేవుని చూస్తారంట. ఎందుకంటే ఈ రోజు నువ్వు జ్ఞానము కలిగి నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేసినట్టయితే నీకు వచ్చే శోధన నుంచి విడిపించబడతావు. అందుకొరకే వారు విడిపించబడటం కోసం దేవుడు అంటుండు, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, సాతాను మిమ్మల్ని శోధించుకున్నట్లు ప్రార్థన చేయండి, అపవాది మిమ్మల్ని శోధించుకున్నట్లు ప్రార్థన చేయండి. ఎందుకంటే అది ఎవరు మృంగుదునాను గర్జించి సింహంలో వస్తుంది కాబట్టి మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేసినట్టయితే నీవు నీ కుటుంబం దీవించబడుతుంది దేవుడు చెబుతుండు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, మీరు ఏ శోధనలో ఉన్నారో, ఇంకా మీరు కన్నీటితో ఉన్నారా, దుఃఖముతో ఉన్నారా, వేదనతో ఉన్నారా, సమస్యలో ఉన్నారా, పోరాటంలో ఉన్నారా, ఆ పోరాటం నుండి విడుదల పొందాలంటే మెలకువగుండి ప్రార్థన చేసి నిన్ను నువ్వు సిద్ధపరచుకొని నీ కుటుంబాన్ని సిద్ధపరిచి నీ కొరకు నీ స్నేహితుల కొరకు నువ్వు ఆ నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసే బిడ్డగా ఉన్నట్టయితే నిన్ను నీ కుటుంబం దేవుడు ఆశీర్వదించి సిద్ధంగా మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మీరు ప్రార్థన చేయడని వాగ్దానం ఇచ్చావు ప్రభా. ఆయా మేము శోధనలో ప్రవేశించుకున్నట్టు ప్రభా మెలకువ కలిగి ప్రార్థన చేసి కృపను దయచేయండి ప్రభా. అయా ప్రార్థన చేయలేని వారు ఎందరో ఉన్నారయ్యా, వారి బలిపీఠాలు కట్టండి ప్రభా. నీ కొందనాలు, స్తోత్రాలు తండ్రి. వారి జీవితాలు పురికొలపండి నాయనా. నీ కొందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నశించిపోతున్న ప్రతి ఆత్మను అయా రక్షించుటకు భూలోకానికి వచ్చిన దేవుడు యేసయ్య, నీలాంటి వారు ఎవరున్నారయ్యా? నీలా ప్రేమించేవారు ఎవరు లేరు ప్రభా. అయా మా కొరకు ఆఖరి రక్తపోటు కాచిన దేవుడు అయ్యా. అయా మా కొరకు ప్రతి క్షణం పరితపించిన దేవుడు అయ్యా. అయ్యా మీరు శోధనలు ప్రవేశి అయ్యా నువ్వు సెలవు నెక్కుతున్నప్పుడు తండ్రి వీరేం చేసి వీరు క్షమించమన్న దేవుడు అయ్యా. అయ్యా నీ ప్రేమ మాకు కావాలయ్యా.
యేసయ్యా నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే ఈ వాగ్దానం వింటున్నారో వారి జీవితంలో ప్రభా మెలకువ కలిగి ప్రార్థన చేసే కృప అయా దయచేయండి. ప్రార్థన ఆత్మతో వారు నింపండి ప్రభా. అయా పడిపోయారేమో, జారిపోయారో లేవనెత్తండి, సరిచేయండి ప్రభా. నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా దీర్ఘకాల రోగాలను విడిపించండి. అయా రక్షణ లేని రక్షణ మారు మనసు దయచేయండి. ఇది అనుకూలమైన సమయం తండ్రి. వారి హృదయం తండ్రి అయా నీకు అప్పగించుకున్న కృపను దయచేయండి ప్రభా. పడిపోయిన వారు లేవనెత్తండి, జారిపోయిన వారు సరిచేయండి ప్రభా. నీ కొందనాలు అయా పరిశుద్ధాత్మ తండ్రి నీ కొందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఎందరైతే వాగ్దానం వింటున్నారో ప్రభా వారి జీవితంలో అద్భుతమైన కార్యం యేసు నామములో జరుగును గాక తండ్రి. నీ కొందనాలు అయ్యా నీ కొందనాలు. ఎయిడ్స్ రోగాలు, పీసీఓడి ప్రాబ్లం నుండి, అయా కడుపు తలనొప్పుల నుండి ప్రభా, ఏ క్యాన్సర్ అయా తండ్రి ప్రతి విధమైన రోగం నుండి యేసునామములో విడుదల పొందుకుందరు గాక తండ్రి. నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. అయా అప్పుల బాధల నుండి, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక పోరాటాల నుండి విడిపించండి. అయా సమాధానం కూడా సమాధానం నెమ్మది దయచేయండి ప్రభా. నీ కొందనాలు. ఆ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎందరైతే ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నారో, రాస్తున్నారో ప్రభా, రాయబోతున్న వారి జీవితంలో అద్భుతమైన కార్యం జరుగును గాక. మంచి మార్కులతో పాస్ అవుదురు గాక ప్రభా. ప్రతి సిక్నెస్ వారిని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్న వారి చుట్టూ అగ్ని కంచె మంచి ఆరోగ్యం దయచేయమని, పరిశుద్ధాత్మ తండ్రి నీ ఆత్మ బలముతో బిడ్డల పట్ల కార్యం జరిగించమని. అయా జాబులు లేని బిడ్డలకు ఏసిన జాబులు వచ్చింది గాక తండ్రి. అయా తండ్రి జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారి జీవితంలో అద్భుతం ఏసునామములో జరుగును గాక ప్రభా. నీ కొందనాలు. ఈ ఉదయకాల వాగ్దానం వారికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మారును గాక ప్రభా. నీ కృప చూపించమని. ఐదు దినం పెళ్లి పుట్టినరోజు చేసుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోమడుతున్నాను తండ్రి. అయా తండ్రి వివాహం కాని వారు వివాహం జరిగించండి ప్రభా. నీ కొందనాలు. పరిశుద్ధాత్మ తండ్రి నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా గర్భఫలాలు దయచేయండి ప్రభా. ఆయా గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీ మంచి ఆరోగ్య శక్తిని బలం దయచేయండి. నీ కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. వాగ్దానం చూస్తున్న దేవుని బిడ్డలారా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. God bless you. Praise.